ఒక మహిళ కనుక తన కుటుంబానికి మంచి ఆహారం ఇవ్వాలి, తను పండించుకొని మంచి ఆహారం తింటే కుటుంబం బాగుంటుంది. అలాగే మంచి ఆహారం పండించిన raithu సమాజానికి మంచి ఆహారాన్ని ఇవ్వచ్చు. ఇట్లా మనం ఇంట్లో మంచి ఆహారం తీసుకుంటే సమాజానికి కూడా మంచి ఆహారం ఇస్తే కొన్ని రకాలమైన జబ్బుల్ని మనము రోగాల్ని ఎదుర్కొన్న వాళ్ళం అవుతాము.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. మీరు నా పక్కన చూడొచ్చు మహిళా raithu రేణుక గారు. వీరు వచ్చేసి ఇక్కడ kalanamak rice పండిస్తున్నారు. ఇక్కడ నా ముందల కనిపించేది మొత్తము అదే. ఇక్కడ మనకు రేణుక గారి చేతిలో కూడా కనిపించేవి కూడా అవే. అయితే వీరు ఇవి కాకుండా దేశీయ వరి వంగడాలు చాలా రకాలు వీళ్ళు పండించినామని మనతో తెలియజేయడం జరిగింది. అది కూడా సేంద్రియ పద్ధతిలో మాత్రమే చేయడం జరిగింది. మనకు చాలా రకాల సేంద్రియ పద్ధతులు ఉన్నాయి. సేంద్రియ పద్ధతిలో కూడా రకరకాలుగా చేస్తున్నారు. మరి వీళ్ళు టోటల్గా ఎన్ని రకాలు ఈ వరి వంగడాలు పండించారు? మీరు ఎవరికన్నా రైతులకు ఇచ్చిర్రా? మామూలుగా అయితే వీళ్ళు దీని గురించి ఎక్కడ తెలుసుకున్నారు? మరి ఈ వరి విత్తనాలు హైబ్రిడ్ వస్తున్నాయి కాబట్టి ఇవి హైబ్రిడ్ విత్తనాలా లేదా వీళ్ళు డెవలప్ చేసిన విత్తనాలా అనే విషయాలు మొత్తం మనము రేణుక గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రేణుక గారు, మీ గురించి మన raithu సోదరులకు చెప్పండి.
నమస్తే అండి. నమస్కారం అండి, నా పేరు రేణుక. మేము raithu కుటుంబంలో పుట్టినాను. వ్యవసాయం గురించి అనుభవం ఉంది. మా నాన్న వాళ్ళు మామూలుగా బయట విత్తనాలను పండిస్తూ ఉంటారు. మేము థర్టీ నుంచి సిక్స్టీన్ మధ్యలో మందులు వేయకుండా ఎలా పండించాలి, పెట్టుబడి లేకుండా ఎలా పండించాలి, అలాగే మంచి ఆహారము. మనకు ఇప్పుడు రోగాలు చాలా రకమైన రోగాలను చూస్తున్నాము. వాటికి అనుగుణంలో మన మార్పు ఆహారంలో కనుక మనం మార్పులు చేసుకున్నట్టయితే కొన్ని రకాలమైన జబ్బుల్ని తగ్గించుకోవచ్చని మేము శ్రీ విజయరాం గారి దగ్గర కొన్ని అక్కడ విత్తనాలని చూశాము. ఈ వ్యవసాయం గురించి అక్కడ కొన్ని నేర్చుకున్నాము. మందులు వేయకుండా పండించాలని ఎందుకు వచ్చిందంటే raithu పెట్టుబడి పెట్టి ఆశించినంత దిగుబడి రాకపోవడము, నష్టపోవడం పంటలో, అలాగే దాని అనుగుణంగా జబ్బులు కూడా పెరుగుతున్నాయి. కాబట్టి మంచి ఆహారం తీసుకుంటే తను raithu మంచి ఆహారం తినొచ్చు, అలాగే సమాజానికి కూడా మంచి ఆహారాన్ని ఇచ్చిన వాడవుతాడు. కాబట్టి ప్రకృతి వ్యవసాయం, ఈ మందులు వేయకుండా సేంద్రియ పద్ధతి కానీ ప్రకృతి వ్యవసాయంలో కానీ ఇట్లాంటి వ్యవసాయం గురించి మనం చేయాలి. మనం చేస్తూ రైతులను మార్చుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ వ్యవసాయం చేస్తున్నాం.
మీరు ఫస్ట్ వ్యవసాయం మీకు మీ ఫాదర్కు టచ్ ఉంది, మీరు వ్యవసాయం చేస్తున్నారు, ఓకే. కానీ ఈ దేశీయ వరి విత్తనాల సేంద్రియ పద్ధతిలో చేయాలనుకున్నప్పుడు కొద్దిగా రిస్క్ ఉంటుంది. మరి అవి మొత్తం మీరు ఎట్లా సాల్వ్ చేసుకున్నారు? ఈ దేశీయ వరి వంగడాలను ఎక్కడ సెలెక్ట్ చేసుకున్నారు మీరు?
దేశీ మనము ఫస్ట్ మనం వ్యవసాయంలో మందులు వేయకుండా మా పండించడంలో తెలుసుకున్నాము. అలాగే వాటితో పాటు మంచి విత్తనాలని పురాతనంలో పూర్వం మన తాత ముత్తాతలు వాడిన విత్తనాలు వాళ్ళు చాలా బలంగా ఉన్నారని మనం చూసి వాళ్ళకి ఎటువంటి జబ్బులు రాలేవు. ఇప్పుడు చూసుకున్నట్టయితే చిన్న పిల్లలతో సహా మనకు వయసుతో సంబంధం లేకుండా కొన్ని జబ్బుల్ని చూస్తున్నాము. అది దృష్టిలో పెట్టుకొని మనము పూర్వం విత్తనాలు, ఈ నాటు విత్తనాల్ని మనము సాగు చేసుకొని పండించుకొని తిన్నట్టయితే మంచి ఆహారాన్ని తీసుకున్న వాళ్ళ మొత్తం ఉద్దేశంతో ఈ వెరైటీస్ని పండిస్తున్నాం.
అసలు ఎన్ని రకాల విత్తనాలు మీరు సాగు చేసారు వరిలో?
మేము వరిలో వచ్చేసి ఒక త్రీ సిక్స్టీ వెరైటీస్ని పండించాము. తెలుపు రంగులో కానీ, రెడ్ రైస్లో, బ్లాక్ రైస్లో ఇట్లాంటి కాలం బ్లాక్ రైస్ చాలా పండించాము. మొదటి సంవత్సరం మేము పద్నాలుగు నుంచి పదిహేను మధ్యలో ఈ వ్యవసాయం గురించి తెలుసుకొని స్టార్ట్ చేశాము. మొదటి సంవత్సరంలో ఒక పావు కేజీ పావు కేజీ అంటే చిన్న చిన్న కొంచెం తక్కువ క్వాంటిటీలో విత్తనాలని తీసుకొని వాటిని సాలలాగా వేసుకొని విత్తనాన్ని ఫస్ట్ అంతరించిపోకుండా డెవలప్ చేసుకున్నాము డెవలప్ చేసుకున్నాము క్రమంగా వాటిని అందులో రైతుకు ఏవైతే పంట వేయడానికి అనుగుణంగా ఉండి తినడానికి బాగుండేటి మంచి మంచి వెరైటీస్ని ఇప్పుడు సాగు చేస్తున్నాము.
మీరు డెవలప్ చేసుకున్నారు. అంటే ప్రజెంట్ మీరు దాదాపు త్రీ సిక్స్టీ అన్నారు కదా, ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని సాగు చేస్తున్నారు?
త్రీ సిక్స్టీ వెరైటీస్ మనం పండించినప్పటికీ కూడా రైతును దృష్టిలో పెట్టుకొని మంచి ఆహారంలో మంచి వాల్యూస్ను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న సమస్యను వ్యాధులు కానీ ఎటువంటి కాదు వాటిని దృష్టిలో పెట్టుకొని వైట్ వెరైటీస్లో కొన్ని రకాలను సాగు చేశాము. కుజి పటాసి కానీ, మైసూరు మల్లిక కానీ ఇట్లాంటివి చాలా వరకు సాగు చేశాము. బ్లాక్ రైస్లో మణిపూర్ బ్లాక్ కానీ, కృష్ణ వ్రీహి కానీ, కాలాబట్ కానీ ఇట్లా వెరైటీస్ సాగు చేశాము. రెడ్ రైస్లో నవారా కూడా సాగు చేశాము. వీటన్నింటిలో కల్లా ఈ సంవత్సరము కాలానమ్మకరని వెరైటీని సాగు చేస్తున్నాము. ఇప్పుడు కాలానమ్మకు చిట్టి ముత్యాలు, మైసూర్ మల్లిక వెరైటీస్ని సాగు చేస్తున్నాను.
అయితే సేంద్రియ పద్ధతిలో మనము వ్యవసాయం చేసేటప్పుడు కొంచెం దిగుబడి తక్కువ ఉంటుంది కదా, మరి మీరు దాన్ని ఎట్లా రెక్టిఫై చేసుకుని దిగుబడి పెంచాలనే ప్రయత్నం చేస్తున్నారు?
సేంద్రియ పద్ధతిలో దిగుబడి తక్కువగానే ఉంటుంది. మొదటి సంవత్సరం ఒక raithu మొదటి సంవత్సరం సాగు చేసినప్పుడు చాలా ఆ వ్యవసాయం గురించి అనుభవం లేకుండా చాలా తక్కువ దిగుబడిని తీసుకోవచ్చు. కషాయాలు కానీ వాటికి ఇవ్వాల్సిన ఎరువులు కానీ ఎలా ఇవి తెలియక దిగుబడిని తగ్గించవచ్చు. మామూలుగా మనం చూసుకున్నట్టయితే ఈ బ్లాక్ వెరైటీస్లో దిగుబడి తక్కువగా ఉంటుంది. మెడిసినల్ వాల్యూస్ కాబట్టి దిగుబడి తక్కువగా ఉంటుంది. పదిహేను నుంచి మనకు పదమూడు మధ్య పదమూడు నుంచి పదిహేను మధ్యలో దిగుబడి వస్తుంది. అప్పుడు మనము మంచి ఆహారాన్ని మంచిగా పండించుకోవడము, దిగుబడి తక్కువ వచ్చినా కూడా మనము దాన్ని వాడుకోవాలనే ఉద్దేశంతో పండిస్తున్నాము.
అంటే మీరు ఈ కాలనమకు సాగు చేస్తున్నప్పుడు మొదట్లో మీకు ఎదురైన అనుభవాలు ఏమిటి? అంటే కొంత పెరగకపోవడము, లేదా పిలకలు సరిగ్గా రాకపోవడము, వేసిన నాటు సరిగ్గా రాకపోవడము, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఎదుర్కొన్నారా?
మామూలుగా ఈ మనం ఇవి నాటు విత్తనాలన్నింటినీ మనం జ పలు ప్రాంతాల నుంచి తీ సేకరించిన ఇవన్నీ. ఈ విత్తనం మనం యూపీ నుంచి నార్త్ సైడ్ నుంచి తీసుకొచ్చాము. అక్కడ పండిన విత్తనం మొదటగా మనకి ఇక్కడ వస్తుందా లేదా అని మనం మొదటి సంవత్సరం మనకు డౌట్గా ఉండే షాపు వేసాము. అటువంటి నాటు విత్తనాలు పండించిన అనుభవం ఉంది కాబట్టి మాకు ఎటువంటి సమస్యలు రాలేదు. ముందుగానే వాటికి ఇచ్చే కషాయాలు కానీ, పచ్చిరొట్ట ఎరువుల దగ్గర నుంచి జీవామృతాలు కానీ ఇట్లాంటివన్నీ టైంకు వేసాము. దిగుబడి బాగానే ఉంది మాకు. క్రాప్ కూడా బాగానే వచ్చింది.
అంటే ఇవన్నీ మీరే ప్రిపేర్ చేసుకుంటారా?
మేమే ప్రిపేర్ చేసుకుంటాము.
ఓకే, మొత్తం ఇప్పుడు ఈ వేప నూనె కావచ్చు, ఇవన్నీ మీరే ప్రిపేర్ చేసుకుంటారు.
అగ్ని ఆశ్రమం కానీ, నీమాశ్రమం కానీ, జీవామృతాలు కానీ ఇవన్నిటిని మేమే తయారు చేసుకుంటాము.
ఈ కాలనమకు సాగు చేస్తున్నారంటే దీంట్లో వాల్యూస్ ఉంటేనే మన మనం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం. అయితే దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, అసలు దీంట్లో ఉండే వాల్యూస్ ఏమిటి?
కాలనమక్ అనేది మనకు అక్కడ నార్త్ సైడ్లో బుధుడు మనకు ఒక బహుమాన బహుమతిగా ఇచ్చారని గుర్తుగా ఉంది.
మారుతున్న క్రమంలో ఇప్పుడు మనం మంచి ఆహారం తీసుకోవాలనే ఎదుర్కొంటున్న జబ్బులు కానీ వాటి సమస్యలు కానీ, పూర్వం ఏంటంటే శరీరంగా ఒత్తిడితో కూడిన వారు పనులు చేసేవారు.
అవును,
ఇప్పుడు ఉద్యోగ ఒత్తిడితో సాఫ్ట్ వర్క్ చేస్తున్నారు. అటువంటి ఒత్తిడి తగ్గించుకోవడానికి తక్కువ మొత్తంలో మంచి ఆహారం తీసుకోవడానికి ఈ ఆహారము, ఈ కాలనమ్మక అనేది ఉపయోగపడుతుందని తెలుసుకొని ఈ విత్తనాలు పండిస్తున్నాము. ఇందులో షుగర్కి కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, గుండెకు కానీ, అలాగే జింక్ ఎక్కువగా ఉంటుంది. మహిళలలో చూసుకున్నప్పుడు మనకు రక్తహీనత కానీ, చిన్న పిల్లల వయ మెచ్యూరిటీ వయసు వచ్చిన ఆడపిల్లల్లో చాలా సమస్యలు చూస్తున్నాము. పెళ్ళైన వాళ్ళలో గర్భం దాల్చకపోవడం, ఇటువంటి సమస్యలన్నిటి మనం చూస్తున్నా వాటన్నింటికి కూడా ఈ ఇందులో ఈ రైస్ చాలా బాగా పనిచేస్తుంది. ఈ రైస్ను మనం తీసుకోవచ్చు ఆహారంగా. ఫస్ట్ క్రాప్లో మనకి విత్తనాన్ని మనం సెలెక్ట్ చేసుకొని మనకు తెలిసిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు తింటున్నారు, బాగుందని చెప్పారు. అలాగే రిజల్ట్ కూడా బాగానే ఉందని చెప్పారు. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తీసుకున్నారు, బాగుందని చెప్పారు.
మామూలుగా అయితే మనకు ఎకరాకు ఎన్ని క్వింటాళ్ళు వస్తుంది?
ఇది రైస్ వచ్చేసి మనము వడ్లు మనం నాటుకునేటప్పుడు ఇరవై కిలోల విత్తనాన్ని మనం నాటు వెరైటీస్లో ఏవైనా ఇరవై కిలోలు తీసుకోవాలండి ఎకరాకి. మామూలు పద్ధతిలోనే నాటు వేసుకోవాలి. ఎందుకంటే మన సేంద్రియం పద్ధతిలో పండించినప్పుడు కలుపు సమస్యలకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ విత్తనాన్ని వేసుకొని ఎక్కువగా నాటు వేసుకొని మన చిక్కు వేతలాగా వేటేసుకుంటే మనకు దిగుబడిని పెంచుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఎందుకు ఈ విత్తనాల్ని మంచి దిగుబడి కూడా వస్తుంది. మనకు ప్రకృతి వ్యవసాయం చేసిన రైతులకు అనుభవం ఉన్నట్టయితే టైంకు మనకి ఎటువంటి ఇవ్వాలి, ఎటువంటి కషాయాలు ఇవ్వాలి, అవన్నీ టైంకు మనం చూసుకున్నట్టయితే మంచి దిగుబడిని తీసుకోవచ్చునండి, తీసుకోవచ్చు.
మంచి దిగుబడిని తీసుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన పాయింట్, ఇప్పుడు కొంతమంది సాగు చేయాలనుకుంటారు. ఇప్పుడు మీరు సేంద్రియ పద్ధతిలో చేస్తున్నారు, వాళ్ళు రసాయన పద్ధతిలో చేయాలనుకుంటారు, అట్లా చేయొచ్చా?
రసాయన పద్ధతిలో కూడా ఈ విత్తనం వస్తుంది. ఏంటంటే ఇంత మంచి విత్తనాన్ని మనం మంచి మందులు వేయకుండా పండించుకొని తింటే బాగుంటుందని మా ఉద్దేశం.
ఓకే, చివరిగా మీరు మీ తోటి రైతులకు కావచ్చు, మహిళా రైతులకు కావచ్చు, మా ఛానల్ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ముఖ్యంగా ఏంటంటే మనం ఇంటిలో మహిళలు కనుక చాలా రకాల మన జబ్బుల్ని చూస్తున్నాము. ఒక మహిళ కనుక తన కుటుంబానికి మంచి ఆహారం ఇవ్వాలి, తను పండించుకొని మంచి ఆహారం తింటే కుటుంబం బాగుంటుంది. అలాగే మంచి ఆహారం పండించిన raithu సమాజానికి మంచి ఆహారాన్ని ఇవ్వచ్చు. ఇట్లా మనం ఇంట్లో మంచి ఆహారం తీసుకుంటే సమాజానికి కూడా మంచి ఆహారం ఇస్తే కొన్ని రకాలమైన జబ్బుల్ని మనము రోగాల్ని ఎదుర్కొన్న వాళ్ళం అవుతాము.
ధన్యవాదాలు రేణుక గారు, చాలా మంచి సమాచారం తెలియజేశారు. విన్నారు కదా మన మహిళా raithu రేణుక గారు చెప్పిన వివరాలు. అయితే చాలా రకాల ప్రాబ్లమ్స్కు ఒకటే ఒక ఔషధం మనకు ఈ kalanamak rice అనేది వారి ఉద్దేశము. మీరు ఈ kalanamak rice ఎవరన్నా పండించే వాళ్ళు ఉంటే ఒక కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. దీని గురించి ఇంకా సమాచారం తెలుసుకోవాలంటే మీరు రేణుక గారిని కాంటాక్ట్ చేస్తే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.